Hi friends, good morning. అంగన్వాడీలో ప్రెగ్నెంట్ ఉమెన్స్కి మంత్లీ మంత్లీ ఏ ఏ సరుకులు ఫ్రీగా ఇస్తారో వాటిని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఎగ్స్ 5 రోజుల ముందే ఇచ్చారు, 25 ఇచ్చారు. ప్రస్తుతానికైతే 14 ఉన్నాయి. నెక్స్ట్ ఖర్జూర పండ్లు ఇచ్చారు. ఆ తర్వాత రాగిపిండి. రాగిపిండి అయితే క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇంతకుముందు ఆల్రెడీ మేము చేసుకున్నాము. తర్వాత నూనె, ఇది వచ్చేసి 500 ml. Next పాల ప్యాకెట్లు, ఇవి కూడా 500 mlవి. ఇక్కడ చూడొచ్చు, 500 ml. ఇవి వచ్చేసి నార్మల్గా 12 ఇస్తారు. తర్వాత కందిబ్యాళ్ళు. ఇంతకుముందు అయితే అన్నీ పురుగులు పట్టి అన్ని బొక్కలన్నీ పడినాయి. ఈసారి అయితే కొద్దిగా బాగానే ఉన్నాయి. పాల ప్యాకెట్లు అయితే బాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి కేజీ ఉన్నాయి, కేజీ. తర్వాత biyyam కొన్ని ఇస్తారు. ఇవి 3 కేజీస్, 3 కేజీలు ఉన్నాయి ఇవి biyyam. Biyyam అయితే క్వాలిటీ బాగానే ఉన్నాయి. బెల్లం ముద్ద ఒకటి ఇస్తారు. ఈ విధంగా ఉంటుంది. ఇది పూర్తిగా స్వచ్ఛమైన బెల్లం అయితే కాదు. స్వచ్ఛమైనది అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది ఎక్కువగా, కానీ క్వాలిటీ అయితే బాగానే ఉంది కొంచెం. తర్వాత ఈ పప్పులు బెల్లం కలిపి చేసిన ఇవి కూడా ఇస్తారు.
అటుకులు కూడా ఇస్తారు. చూడొచ్చు, ఈ విధంగా ఉన్నాయి. ఇవి 1 కేజీ ఉన్నాయి వెయిట్. ఈ Anganwadi కేంద్రాలు ఉండడం వల్ల గర్భవతులకు చాలా బెస్ట్. ఎందుకంటే నెల నెల చెకింగ్కి గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్ళే పిలుచుకొని వెళ్ళి దగ్గరుండి ఓపీ ఇప్పించి, ఓపీ అంటే మనం చెక్ చేయించుకోవడానికి ఒక రిసిప్ట్, ఆ తర్వాత వాళ్ళే బీపీ చెకింగ్ మొత్తం బ్లడ్ టెస్ట్ అన్నీ చేయించి మళ్ళీ డాక్టర్ దగ్గరికి పిలుచుకొని వెళ్ళి అన్నీ తగిన జాగ్రత్తలు వాళ్ళు చెప్పిస్తారు. మన రిపోర్ట్ వచ్చింటుంది కదా, మన స్కానింగ్ చేసిన తర్వాత అది కూడా వాళ్ళు ఆ రిపోర్ట్ని మొత్తం మనకి వివరించేలాగా మొత్తం Anganwadi వాళ్ళే ఆశా వర్కర్లు ఉంటారు అంగన్వాడీలో, వాళ్ళే మొత్తం అన్నీ చూసుకుంటారు. కాబట్టి అంగన్వాడీలో ఖచ్చితంగా మీరు మీ పేరుని నమోదు చేసుకోండి. మేము కూడా తెలియక 3 నెలల తర్వాత మేము నమోదు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్స్ తప్పకుండా మీరు ప్రెగ్నెన్స్ అయిన వెంటనే 1 మంత్ కల్లా మీరు దానిలో పేరుని నమోదు చేసుకోండి. అప్పుడు మీకు ఈ బెనిఫిట్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకా మంత్లీ మీకు మంత్లీ కాదు, మొత్తం ఆ ప్రెగ్నెంట్ సమయంలో అయిపోయేంత వరకు మీకు ఒక 5000 రూపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఒక ఫస్ట్ బాబు పుట్టినా పాప పుట్టినా కూడా మీకు 5000 రావడం జరుగుతుంది. ఒకవేళ సెకండ్ కాన్పుకి మీకు ఆడపిల్ల పుడితే మళ్ళీ 5000 మీకు గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే చాలా అప్డేట్స్ నేను ఈ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. Okay, bye friends.